జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఫిబ్రవరి మాసంలో పద్దెనిమిదో తారీఖు నుంచి ఇరవై నాలుగో తారీఖు వరకు ఈ వారం యొక్క వారఫలాలు. ఈ వారం యొక్క వారఫలాలు ద్వాదశ రాశుల వాళ్ళకి ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి. ఈ వారం యొక్క గోచార గ్రహస్థితులు: మేషరాశిలో గురుదేవుని సంచారం, కన్యారాశిలో కేతువు సంచారం, మకర రాశిలో రవి కుజ సారీ మకర రాశిలో కుజ బుధ శుక్రుల సంచారం. మకర రాశిలో ఉన్న బుధుడు ఇరవై ఒకటో తారీఖు నుంచి మకర రాశి నుంచి కుంభరాశిలోకి వెళ్తూ ఉన్నారు. కుంభరాశిలో రవి సంచారం మరియు శని సంచారం జరుగుతూ ఉంది. ఇరవై ఒకటో తారీఖు నుంచి బుధుడు కూడా మకర మకర రాశి నుంచి కుంభరాశిలోకి వెళ్ళబోతూ ఉన్నాడు. ఆఖరిదైన మీనరాశిలో రాహుదేవుని సంచారం. గోచర గ్రహస్థితులు ఈ ఈ రాశుల్లో ఉంటూ ఏ ఏ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాన్ని ప్రసాదిస్తున్నారు. మొదటగా ఈ వారం యొక్క ఒక చిన్న స్పెషల్ మనం తెలుసుకుందాం. విశేషాంశం ఈ వారం యొక్క గోచారంలో ఉంది, అదేంటో మనం చూద్దాం. మంగళుడు, అంగారకుడు, కుజుడు అన్న మంగళుడు అన్న అంగారకుడు అన్న అన్నీ ఆయనే. ఆయన మకర రాశిలో సంచారం చేస్తూ ఉన్నాడు. మకర రాశిలో ఆయన సంచారం చాలా మంచిది. ఎందుకంటే మకర రాశిలో ఆయన ఉచ్చ స్థానాన్ని తీసుకొని సంచారం, ఆయన ఉచ్చ రాశి కాబట్టి ఉచ్చ స్థానంలో సంచారం జరుగుతూ ఉంది. ఈ వారము శుక్రుడు కూడా కుజుడితోటి కూడి మకర రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. మకర రాశిలో కుజ భగవానుడు ఉచ్చస్థానం తీసుకుంటాడు. అలాగే ఈ మకర రాశి వాళ్ళకి మరియు కుంభరాశిలో పుట్టిన వాళ్ళందరికీ కూడా పరిపూర్తి రాజయోగాన్ని ఇచ్చే శుక్ర భగవాన్ శుక్రదేవుడు మకర రాశిలో సంచారం జరుగుతూ ఉంది. వీళ్ళిద్దరూ కలిసి కర్కాటక రాశి మీద సప్తమ దృష్టితో ఏకకాలంలో చూస్తూ ఉన్నారు. అంటే కుజుడికి ఇంకా వేరే దృష్టిలు కూడా ఉన్నాయి. నాలుగో స్థానాన్ని చూస్తాడు, ఎనిమిదో స్థానాన్ని కూడా చూస్తాడు. కానీ వీళ్ళిద్దరూ కలిసి చూసేది కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశిని వీళ్ళు చూడడం వల్ల ఏమన్నా సిగ్నిఫికెన్స్ ఉంటుందా? ఆ విషయం ఒకసారి చిన్నగా బ్రీఫ్ చేసి తర్వాత మనం ఫలితాలు తెలుసుకుందాం. భూమికి కారకుడు కుజుడు, అంగారకుడు. అందుకే ఆయన్ని భూమిపుత్రుడు అని కూడా అంటాము. భూమి మీద మనకి నూకలన్నీ సవ్యంగా వెళ్ళాలంటే, ప్రశాంతంగా ఎలాంటి ఆరాట పోరాటాలు లేకుండా ఉండాలంటే అంగారకుడి బలం ప్రతి ఒక్కళ్ళ దాంట్లో ప్రతి ఒక్కళ్ళ జన్మజాతకంలో ఉండాలి. అలాంటి చతుర్థ స్థానం మనము భూమికి సంబంధించింది, ప్రాపర్టీకి సంబంధించింది, ఇంకా అనేక రకాలు ఉన్నాయి. ప్రస్తుతం మనము ఇక్కడ అంగారకుడితో ముడిపడి ఉన్నది కాబట్టి భూమికి సంబంధించింది.
అయితే ఎవరైనా మంచి విలాసవంతమైన ఇళ్లల్లో ఉంటున్నారా, మంచి లగ్జరియస్ వాహనాల్లో తిరుగుతున్నారా, వాళ్ళ మోడ్ ఆఫ్ ట్రావెల్ ఎలా ఉంది, వాళ్ళ వే ఆఫ్ లివింగ్ ఎలా ఉంది, ఇవన్నీ కూడా మన జన్మజాతకంలో ఉన్న శుక్ర భగవానుడి బలాన్ని అనుసరించి ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు వీళ్ళిద్దరూ కలిసి ఏకకాలంలో ఇవన్నీ ప్రసాదించే నైసర్గిక రాశి అయిన కర్కాటక రాశిని చూస్తూ ఉన్నాం. అంటే మనకి ద్వాదశ రాశుల్లో ఎవరి లగ్నాన్ని అనుసరించి వాళ్ళకి చతుర్థ స్థానం ఉన్నా కూడా కాలపురుషుడి కుండలిలోంచి చతుర్థ స్థానం మీద వీళ్ళిద్దరూ ఏకకాలంలో దృష్టి పెట్టడము చాలా మంచి శుభాంశాలు చోటు చేసుకుంటూ ఉన్నాయి. ఈ మంచి శుభాంశాలు ఏ ఏ రాశుల వాళ్ళకి ఏ ఏ విషయాల్లో ఉంటాయి, ఆ విషయాలన్నీ మనం చర్చిద్దాం. మేషరాశిలో పుట్టిన వారికి ఈ వారము మీ రాశ్యాధిపతి చక్కగా ఉచ్చస్థానంలో ఉన్నారు. మీకు సింహాసన యోగాన్ని ప్రసాదిస్తూ ఉన్నారు. అలాగే మీ రాశి మీద దృష్టి పెట్టారు. మీ రాశిలో గురు భగవానుడి సంచారం కూడా జరుగుతూ ఉంది. అందువల్ల ఈ వారం మీకు గృహంలో కొన్ని అనుకూలమైన పరిస్థితులు గృహంలో కొన్ని అనుకూలమైన పరిస్థితులు అనుకూలమైన మార్పులు జరుగుతాయి. అంటే ప్రశాంతకరమైన మార్పులు. ఒకసారి మార్పు మనకి మంచి పరిస్థితి మంచి మార్పులు ఉంటాయి, ఒక్కోసారి మనకి ఇష్టం లేని మార్పులు కూడా మనం చవి చూస్తూ ఉంటాం. ఈ వారం వరకు మీకు చక్కటి అనుకూలమైన మార్పులు మీ గృహపరంగా, అంటే ఇంట్లో చాలా ఆనందంగా జాయ్ఫుల్గా ఉండడానికి చాలా చక్కటి పరిస్థితులు అన్నీ అనుకూలిస్తూ ఉన్నాయి గోచార విశ వేళ విశేషం వల్ల. ఎందుకంటే మీ రాష్ట్రాధిపతి మీ రాశి మీద చక్కగా దృష్టి పెట్టాడు. అక్కడ ఆల్రెడీ గురు భగవానుడు కూడా ఉన్నాడు కాబట్టి అంగారకుడి దృష్టి గురు భగవానుడి మీద పడడం అంటే చాలా మంచిది. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఈ వారము హనుమంతుడి యొక్క ఆశీస్సులు కూడా మీకు చాలా బాగా ఉన్నాయి. హనుమంతుడు మీరు ఒకవేళ హనుమంతుడు భక్తులైతే ఇంకా మరీ బేషకు. ఒకవేళ మీరు హనుమంతుడు భక్తులు కాకపోయినా సరే హనుమంతుడి యొక్క ఆశీ ఆశీస్సులు, హనుమంతుడి యొక్క కృపా కటాక్షాలు ఉండడం వలన చాలా ఎనర్జెటిక్గా ఉంటుంది ఈ వారం అంతా కూడా. ఫిజికల్గా కూడా చాలా స్ట్రెంగ్త్ అనిపిస్తుంది. ఇప్పుడు ఒక్కొక్కసారి వెయ్యి ఏనుగుల బలం వచ్చినట్లు మనం పనులన్నీ చాలా ఫాస్ట్గా చేస్తాం. ఒక్కొక్కసారి గాలిలో బలూన్లో గాలి తీసేసినట్టు చప్పగా నీరు గారిపోయి ఎందుకు వచ్చిందిరా భగవంతుడా అని ఈసురో అంటూ పనులు నెమ్మదిగా చేసుకుంటూ ఉంటాం. ఇప్పుడు ఈ వారం మీరు చాలా ఎనర్జెటిక్గా, చాలా చురుగ్గా, చాలా అంటే చాలా వేగంగా పనులన్నీ చేసుకుంటారు. దీనికి మొదటి కారణము మానసికంగా చాలా ప్రశాంతతను మీరు చవి చూడబోతూ ఉన్నారు ఈ వారము. మీరు విద్యార్థులైతే మీకు చక్కగా చదువుకున్నదంతా ఇప్పుడు అందులో మనకి ఎగ్జామ్స్ కూడా వస్తూ ఉన్నాయి. ఎగ్జామ్స్ జరుగు జరగబోయే సమయం, జరుగుతున్న సమయం, జరగబోయే సమయం కూడా స్కూళ్ళల్లో, కాలేజీల్లో ఆల్రెడీ ప్రీ ఫైనల్స్ ఇవన్నీ కూడా స్టార్ట్ అవుతూ ఉన్నాయి. మీరు కనుక విద్యార్థిని విద్యార్థులు అయితే కనుక చాలా బాగా ఫోకస్డ్గా చదువుకోవడం, ఒక గోల్స్ డిటర్మైన్ చేసుకోవడానికి మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నా సరే ఒక గోల్ డిటర్మైన్ చేసుకుంటారు. సడన్గా మీలో ఒక చేంజ్ వస్తుంది, కంపల్సరీ ఇది నేను సాధించి తీరాలి అన్న ఆలోచన మీకు వస్తుంది. ఇది విద్యార్థిని విద్యార్థినులకి. మనం ఉద్యోగస్తులకి ఉద్యోగస్తులకి ఈ వారం చాలా బాగా ఉంటుంది. ఎంత పని అయినా సరే కొండంత పని కూడా చాలా సులువుగా చేయగలిగే స్థితిలో, కండిషన్లో మీ మానసిక స్థితి చాలా బాగా ఉంటుంది. లాజికల్గా ఇక్కడ మనం చూస్తే అంతా కూడా మీకు వర్క్ ప్లేస్లో చాలా ప్రశాంతంగా ఆనందంగా ఉంటుంది. మీరు చేసే వృత్తి స్థలం ఏదైతే ఉందో అక్కడంతా చాలా ప్రశాంతంగా ఆనందంగా ఉంటుంది. వ్యాపారస్తులకి మీకు సప్తమ సప్తమాధిపతి అయిన శుక్రుడు మీకు దశమ స్థానంలో సంచారం చేయడము మరియు మీ చతుర్థ స్థానం మీద దృష్టి అంగారకుడితోటి కూడి పెట్టడం వల్ల ఇది చాలా మంచి మంచి టైం వ్యాపారస్తులకి. అంటే మీకు ప్రశాంతంగా ఇంట్లో వచ్చి ఇప్పుడు ఇంటి నుంచి వ్యాపారం చేసుకున్న వాళ్ళకి చాలా బాగా ఉంటుంది. మీ ఇల్లు ఇల్లు ఒక ఒక చోట ఉండి మీ వ్యాపారం ఒక చోట ఉన్నా కూడా చాలా బాగా ఉంటుంది. మీకు వ్యాపార స్థలంలోనూ బాగా ఉంటుంది, ఇంట్లో కూడా బాగా ఉంటుంది. కొంత ఎక్కువ మంది మీతోటి ఇప్పుడు వ్యాపారస్తులు అంటే పది మందితో కావచ్చు, వంద మందితో కావచ్చు, లక్ష మందితో కావచ్చు మాట్లాడుతూ ఉంటూ మాట్లాడాల్సి వస్తూ ఉంటుంది. అలా మీరు ఈ వారం ఎవరితో మాట్లాడినా మీకు ప్రశాంతంగానే ఉంటుంది, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. వచ్చిన వాళ్ళతోటి చక్కటి ఇంటరాక్షన్ ఉంటుంది, తద్వారా వ్యాపారం చాలా బాగా సాగుతుంది. ఇది మీరు విదేశీ ప్రయత్నాలు చేస్తూ ఉంటే విదేశీ ప్రయత్నాలకి కూడా అనుకూలంగా ఉంది ఈ వారం యొక్క గోచార గ్రహస్థితుల రీత్యా. సీనియర్ సిటిజన్స్ అంతా కూడా బాగా ఉంది. సీనియర్ సిటిజన్స్ ఎవరైనా సరే కంటికి సంబంధించిన ఇబ్బందులు ఉండి దానికి సంబంధించిన ఆపరేషన్ ఏమన్నా చేయించుకోవాలని అనుకుంటే కనుక ఈ వారం చాలా మంచి సమయము. ఎందుకంటే ఈ వారం ఉన్న గోచార గ్రహస్థితుల రీత్యా ఒక సీనియర్ సిటిజన్స్ అనే కాదు, ఎవరికైనా సరే కంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఆల్రెడీ అవన్నీ తగ్గుముఖం పట్టే సమయంలో ఉన్నారు కాబట్టి ప్రయత్నపూర్వకంగా మీరు ఏదైనా కంటి డాక్టర్ని సంప్రదించడానికి కావచ్చు, ఈఎన్టీ డాక్టర్ని సంప్రదించడానికి కావచ్చు, అంటే కంటి కంటి సమస్యలు కాకపోయినా ఈఎన్టీ సమస్యలు ఉన్నా అవన్నీ కూడా సత్వరంగా నివారణ అవ్వడానికి ఈ వారం చాలా బాగా ఉంది. వీటికి మీ ఇది మీరు మీ మీ స్టెప్స్ మీరు తీసుకుంటే చాలా బాగా ఉంటుంది. ఇది మినహాయిస్తే హెల్త్ విషయంలో అంతా బాగా ఉంది. ఉన్న ఎగ్జిస్టింగ్ ఈ వారం వస్తాయని కాదు, ఆల్రెడీ మీకున్నవి ఇలాంటి ప్రాబ్లమ్స్లో ఏమన్నా ఉంటే వాటి నుంచి తొందరగా బయటపడటానికి ఈ వారం ఉన్న గోచార గ్రహస్థితుల రీత్యా అవకాశం చక్కగా ఉంది. చూసాం కదా, ఈ వారం వార ఫలితాలు తెలుసుకున్నాం కదా. ఈ వారము ఆరాధించాల్సిన దైవం గురించి కూడా ఒకసారి మనం తెలుసుకుందాం.
కుజుడు శుక్రుడు, అంగారకుడు శుక్రుడు వీళ్ళిద్దరూ కలిసి మకర రాశిలో సంచారం చేస్తూ మకర రాశిలో సంచారం చే చేస్తూ ఉండడం వల్ల ఈ వారం కనుక లక్ష్మీ నరసింహస్వామి వారి ఆరాధన ఎంత బాగా చేస్తే అంత విశేషమైన ఫలితాలు వస్తాయి. మీరు కనుక విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఉన్నవాళ్ళైతే మీకు మంగళగిరి చాలా దగ్గరలో ఉంటుంది కాబట్టి ఈ వారంలో ఒక్కసారి మంగళగిరి లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకొని రావడానికి దర్శించుకొని రండి. మీరు హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఉంటే యాదగిరిగుట్ట మనకి దగ్గరలో ఉంటుంది కాబట్టి యాదగిరిగుట్ట ఒక్కసారి దర్శనం చేసుకొని రావడానికి ప్రే దర్శనం చేసుకొని రండి. ఇదేది లేదు, మీ ఇంటి దగ్గర ఏదన్నా లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం ఉంటే ఆలయానికి, ఇంకా ఇంటి దగ్గర ఉంటే మరీ బేసిక్, ఎందుకంటే రోజు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది కాబట్టి రోజు ఒకసారన్నా లేదా ఈ వారంలో ఒక్క రోజన్నా వెళ్ళి రా వెళ్ళి రండి. సో ఇదేదీ లేదు, అవకాశం లేదు, మా మేమున్న చుట్టుపక్కల ఎక్కడా కూడా లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం లేదు అని అనుకున్నప్పుడు ఒకవేళ ఉండి దర్శనం చేసుకున్నా సరే ఇప్పుడు మనం ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రంతో, ఈ నామం, మంత్రం కాదు, ఈ నామాన్ని ఈ వారం రోజులు కూడా మనసులో జపించుకోవడం వల్ల మీ జన్మజాతకంలో కుజుడికి సంబంధించిన బ్యాడ్ ఎఫెక్ట్, అంగారకుడికి సంబంధించిన బ్యాడ్ ఎఫెక్ట్స్ ఏమన్నా ఉన్నా, శుక్రుడికి సంబంధించిన నెగిటివ్ ఎఫెక్ట్స్ ఏమన్నా ఉన్నా కూడా అవన్నీ ఉపశమించడానికి చాలా చక్కటి అవకా చాలా చక్కటి పరిస్థితులు ఏర్పడతాయి. ఆ నామాన్ని ఇప్పుడు ఒక్కసారి మనం తెలుసుకుందాం. నమో భగవతే లక్ష్మీ నారసింహాయ, నమో భగవతే లక్ష్మీ నారసింహాయ, నమో భగవతే లక్ష్మీ నారసింహాయ. ఈ ఈ నామాన్ని మనసులో మీరు ఏ కండిషన్లో ఉన్నా కూడా, మీరు ఆఫీస్లో పనిచేస్తూ కూడా ఈ నామాన్ని మనసులో జపించుకోవచ్చు. జర్నీలో ఉన్నా కూడా డ్రైవింగ్ మీద చక్కగా ఫోకస్ పెట్టి మనసులో ఏదో ఒక ఆలోచన లేకుండా ఎప్పుడు మన మనసు ఉండదు కదా, ఎప్పుడు ఏదో ఒక ఆలోచన ఉంటుంది. ఆ ఆలోచనలు అన్నీ పక్కన పెట్టేసి ఈ నామమే ఒక ఆలోచనగా చేసుకొని మనం ఏ పని చేస్తున్నా సరే ఈ నామాన్ని మనసులో జపించుకుంటూ మన పనులు మనం చేసుకుంటూ వెళ్తే కనుక ఈ వారము చక్కటి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులు ద్వాదశ రాశుల వారికి కూడా రావడానికి బహు చక్కటి అవకాశం ఉంది. దాన్ని మనందరం కూడా ఈ నామం స్మరించుకుంటూ సద్వినియోగం చేసుకుందాం. అలా సద్వినియోగం చే మీరందరూ చేసుకోవాలని భావిస్తూ ఆశిస్తూ మంగళం. నమో భగవతే వాసుదేవాయ.